నమస్తే, welcome to our channel SR9 TV Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Pawan Kalyan గారు ఆయన నీతులు చెబుతారే కానీ ఆయన ఫాలో అవరే అనుకుంటా. అంటే ఆయన చెప్తే మనం ఆయన ఏం నీతులు చెప్పినా సరే మనం ఫాలో అవ్వాలి, ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అందరూ. ఆయనకి ఏమీ వర్తించమనుకుంటా. ఎందుకంటే ఎగ్జాంపుల్గా మనం తీసుకుందాం, pushpa2 సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ గారు సినిమా చూడటానికి వచ్చినప్పుడు తొక్కిసలాటలో ఒక అమ్మాయి చనిపోయింది దురదృష్టవశాత్తు. అలా జరగకూడదనే కోరుకుందాం. అదే సమయంలో ఆ అమ్మాయి కొడుకు ఇప్పుడు కూడా హాస్పిటల్లో ఉన్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. అప్పుడు ఆ సన్నివేశంలో మన అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు తెలంగాణ గవర్నమెంట్. అప్పుడు మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయము కరెక్టేనంట. ఆ అమ్మాయి చనిపోయినప్పుడు అల్లు అర్జున్ వెళ్ళి పరామర్శించాలి, ఆమెకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించాలి. అలా చేయలేదు కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అన్నారు. నిజంగా అల్లు అర్జున్ గారి టీం వెళ్ళింది, ఆమెకి సహాయాన్ని ప్రకటించారు, ఆ బాబుని హాస్పిటల్కి అయ్యే ఖర్చును ట్రీట్మెంట్ను భరించారు. తర్వాత ఇప్పుడు 2 కోట్లకు పైగా మొత్తం అందరు నిర్మాతలు అందరూ కలిపి 2 కోట్ల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. కేసు అయితే నడుస్తూ ఉంది. మరి ఇప్పుడు game changer Rajahmundry, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగినప్పుడు అక్కడ పబ్లిక్ వచ్చారు. మరి పబ్లిక్ వచ్చి ఆ మీటింగ్ అయిన తర్వాత స్వయంగా మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే చీఫ్ గెస్ట్ అక్కడ. ఆయన ఏ విధమైన స్పీచ్ ఇచ్చారో మనం చూసాం. రాజకీయాలు, సినిమాలు అన్నీ కలిపేసి కలగాపులగం జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా అన్నీ మాట్లాడారు. మీటింగ్ అయిన తర్వాత కాకినాడ వాస్తవ్యులు బండి మీద వెళ్తూ అక్కడ ఏమన్నారు, మన అభిమానులు కార్యకర్తలు బండ్ల మీద ఫీట్స్ చేస్తారంట, సర్కస్ ఫీట్స్. నిజంగానే వాళ్ళు సర్కస్ ఫీట్స్ చేశారేమో. సర్కస్ ఫీట్స్ చేస్తే ఏమైంది, తీరా చూస్తే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి పాపం అక్కడికక్కడ ఒక అబ్బాయి చనిపోయాడు, రెండో అబ్బాయి హాస్పిటల్లో చనిపోయాడు. చాలా బాధాకరం, దురదృష్టకరం. ఎవరిని మనము ఆ సన్నివేశాలను మనం జరగకూడదనే కోరుకుంటాం. మానవతా దృక్పథంతో మనము దానికి సానుభూతి తెలియజేస్తాం. డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విమర్శించారని స్పందిస్తున్నామే తప్ప, లేకపోతే అటువంటి సన్నివేశాల మీద మనం స్పందించకూడదు. సానుభూతి మాత్రమే ప్రకటించాలి. మరి జరిగినప్పుడు ఇప్పుడు ఏమైంది, ఫీట్లు చేశారా? ఆ యాక్సిడెంట్ని కూడా ఎవరి ఖాతాలు వేసేస్తున్నారు? మీడియా సమావేశం పెట్టి పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఏం చేశారు, రాజకీయం రంగు పులిమేశారు దానికి. రోడ్లు సరిగా వేయలేదు కాబట్టి అప్పటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు సరిగా వేయలేదు కాబట్టి ఆ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ కారణం ఇద్దరు చనిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టేయండి మరి కారణమని.
భయంకరమైన కేసు పెట్టాలంటే జీవిత ఖైదు పెట్టాడు, జీవిత ఖైదీగా సంబంధించినటువంటి సెక్షన్లన్నీ కేసు పెట్టండి. నువ్వు రోడ్లు వేయలేదు కాబట్టి, సరిగా వేయలేదు కాబట్టి యాక్సిడెంట్ జరిగింది, ఆ యాక్సిడెంట్ కారణం జగన్మోహన్ రెడ్డి నువ్వే కారణం, అందు కాబట్టి నీకు జీవిత ఖైదు వేస్తున్నామని సెక్షన్లు పెట్టి కేసు పెట్టి పారేయండి. ఇదా మీ స్పందన చేయాల్సింది. మరి మీరు వెళ్ళాలి కదా, పరామర్శించాలి కదా. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న మీరు ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా అందరికీ సానుభూతి తెలియజేయాలి, వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని మీరు భరోసా ఇవ్వాలి. అంతేగాని రాజకీయ రంగులు తీసుకొచ్చి ప్రతిపక్ష నాయకుడే కారణమని, అప్పుడు ముఖ్యమంత్రి కారణమని విమర్శిస్తారా? అంటే ఇదేనా మీరు చెప్పేది? ప్రజలకు ఇచ్చే సందేశం ఇదేనా? ఇదేనా మీరు చేసే నీతి బోధలన్నీ? మీకు వర్తించవా? గేమ్ చేంజర్కి వర్తించవా? మరి మీ అన్నగారు కుమారుడు ramcharan ఎందుకు వెళ్ళలేదు? ఆ cinema game changer hero Ram Charan కదా. ఆ చనిపోయిన కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించాలి కదా, ఆ తల్లిదండ్రులు ఓదార్చాలి కదా, వాళ్ళకి భరోసా ఇవ్వాలి కదా. మరి 2 కోట్లు ఇచ్చారా? కోటి రూపాయలు ప్రకటించారా? ఆర్థిక సహాయాన్ని ప్రకటించారా? 2 కోట్ల కోట 2 కోట్లు ప్రకటించారా? ఎంత ప్రకటించారు? 5-5 లక్షలా? సరిపోతుందా? అంటే ప్రాణాలు అంత విలువైన, అంత చీపా? ప్రాణాలంటే ప్రజల ప్రాణాలు అంత చీప్గా ఉంటాయా? కనిపిస్తాయా మీకు? మీకు మీకంటే ఇష్టం, మీరంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు, మీకు ఎవరి మీద అయితే ద్వేషం ఉంటుందో, ఎవరైతే ఇష్టం ఉండదో వారు జరిగితే ఎన్ని ఇన్సిడెంట్లు జరిగితే అది భయంకరంగా పెద్ద పెద్ద మాటలతో విమర్శిస్తారా? మీ విషయంలో జరిగితే కాలచక్రం గిర్రం జరిగింది, కాలం ఎవరిని వదిలిపెట్టదు. మీ విషయంలో జరిగితే మాత్రం చిన్న విషయంగా మాట్లాడేస్తారా? ఆ విషయాన్ని, ఆ నష్టాన్ని వేరే వాళ్ళ మీద వేసే బురద జల్లి కార్యక్రమం చేస్తారా? ఇదేనా మీకు ప్రజలకు ఇచ్చే గొప్ప సందేశం? ఇదేనా మీ మన ప్రజల నుంచి మీరు మీ నుంచి ఆశిస్తున్నది ప్రజలు ఇదేనా? ఒక గొప్ప పాలన ఇస్తారని, ఒక నూతన పందాన్ని తీసుకొస్తారని అందరూ ఆశించారు. కానీ మీరు అందుకు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా స్పందిస్తున్నారు? మరి దిల్ రాజు గారు వెళ్ళారా? నిర్మాత దిల్ రాజు గారు కదా, వెళ్ళాలి కదా, పరామర్శించారా? ఎవరు కారణం దీనికి? మీ మీటింగే కదా కారణం, మీ స్పీచే కదా కారణం. మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మీరు గౌరవప్రదమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు, ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు మాట్లాడే ప్రతి మాట ఎఫెక్ట్ ఇస్తుంది. అందులోని మీరు సినిమా హీరో, మీరంటే పడి చచ్చేటువంటి అభిమానులు ఉన్నారు. మీరు ఏది చెప్తారో అది తూచ తప్పకుండా పాటించేటువంటి అభిమానులు ఉన్న నాయకుడు మీరు. అటువంటి సందర్భంలో మీరు ఎలా మాట్లాడాలి? గొప్ప మంచి సందేశాన్ని ఇవ్వాలి.
గొప్ప సందేశాన్ని ఇవ్వాలి, అందరికీ స్ఫూర్తినివ్వాలి. అంతేగాని ఆ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఏదంటే అది మాట్లాడిస్తే ఇలాగే ఉంటుంది. మంచిగా ఇప్పటి నుంచైనా సరే పూర్తిగా తెలుసుకోండి, దాని మీద విషయ జ్ఞానాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత సమయానుకూలంగా స్పందించండి, ప్రజలకు మంచి సందేశాన్ని ఇవ్వండి. అప్పుడు సమాజం మంచిగా మిమ్మల్ని పాటిస్తుంది, మిమ్మల్ని గౌరవిస్తుంది. లేదంటే నష్టపోయేది డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు మీరే. ఇప్పటికే మీరు మాట్లాడే మాటలు రోజుకొక మాటలు వస్తాయి. మీరు ఒక స్టాండ్ తీసుకోవట్లేదు. ఒక స్టాండ్ తీసుకోండి, దాని మీద నిలబడండి. అప్పుడే మీరు అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. ఆదర్శవంతమైనటువంటి హీరోగా, ఆదర్శవంతమైనటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ప్రజలు గుర్తిస్తారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.